హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే నేనైతే బ్లౌజులు కటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. రెండేమో నైట్ చేసుకున్నాను, ఇంకా మిగిలిన రెండో మూడో ఇంకా మార్నింగ్ టైంలో చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ నాలుగు బ్లౌజులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఫాస్ట్గా కంప్లీట్ చేసి హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి. ఇదిగోండి చూసారు కదా, నేను మధ్యలో ఇంకా వీడియో అయితే ఎక్కడా కూడా షూట్ చేయలేదు. మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. అయితే యాక్చువల్గా అయితే అప్పటికి టైము ఆఫ్టర్నూన్ అయిందనమాట ఈ మూడు బ్లౌజులు కంప్లీట్ చేసేసరికి. తర్వాత ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. ఇంకా వర్షానికి అసలు కరెంట్ అనేది వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఇంకా ఫోర్కి అట్లా స్టార్ట్ అయిపోయింది అనమాట వర్షము. ఇంకొక బ్లౌజ్ అయితే ఉందనమాట. ఇంకా షాప్లో చూసారు కదా, రచ్చ రచ్చ ఉంది. ఇది మొన్న కుట్టిన బ్లౌజు, మొన్న నైట్ కుట్టాను అనమాట. ఈ నాలుగు బ్లౌజులు అయితే ఇప్పుడు హెమ్మింగ్కి ఇచ్చేద్దాము. ఇంకొక బ్లౌజ్ ఉంది కానీ అది అసలు అయ్యేటట్లేదు, ఎందుకంటే వర్షానికి కరెంట్ వస్తుంది పోతుంది. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది అనమాట, నాన్ స్టాప్గా వర్షం పడుతుంది. ఈ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఇది లైనింగ్ అయితే ఆల్రెడీ కట్ చేసి ఉంది. దీన్ని మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మరి స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. కరెంట్ అయితే వచ్చిందనమాట ఇప్పుడు మళ్ళీ. ఇంకా కరెంట్ రాగానే స్టార్ట్ చేద్దామని ఇంకా మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా, అంతా చీకటి అయిపోయింది అప్పటికే. కరెంట్ వస్తుంది పోతుంది, ఇంకా అక్కడే పెండింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఒక కస్టమర్కి నేను నాలుగు బ్లౌజులు సండే రోజు ఆఫ్టర్నూన్ వరకే ఇచ్చేస్తాను అని చెప్పాను అనమాట, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు. అంటే నేను ఈ బ్లౌజులు ఇప్పుడు హెమ్మింగ్కి ఇచ్చేస్తే కానీ నాకు మధ్యాహ్నం వరకు ఇస్తారనమాట. అయితే ఈ బ్లౌజ్ ఒక్కటి మాత్రం ఆపుకొని మిగిలిన బ్లౌజులు ఇద్దాము అని చెప్పేసి నేను రెడీ చేశాను. కానీ హెమ్మింగ్ అమ్మాయి ఫుల్ వర్షం పడుతుంది ఎట్లా రావాలి అని చెప్పేసి కాల్ చేసిందనమాట. నేను అన్నాను వర్షం తగ్గితే వచ్చేసేయ్ అని చెప్పేసి అన్నాను. ఇంకా తను ఎప్పుడు వర్షం తగ్గితే అప్పుడు వస్తానని చెప్పేసి అందనమాట. నేనైతే హెమ్మింగ్కి సంబంధించినవి అన్నీ తీసి రెడీగా కవర్లో పెట్టేసి ఉంచాను, తను రాగానే ఇచ్చేద్దామని చెప్పేసి. ఆ లోపు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేస్తే ఇది కూడా ఇచ్చేస్తాను, ఇక లేదు అంటే మాత్రం ఇది ఒకటి పెండింగ్ అయిపోతుంది. ఇంకా ఈ బ్లౌజ్ చూసారు కదా, అంత శారీలో క్లాత్ కూడా ఎక్స్ట్రా కట్ చేసి ఇచ్చారు వాళ్ళు. అంటే బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువ వచ్చింది. ఇక దాంతో ఇంకా అది కూడా కట్ చేసి ఇచ్చారనమాట. వాళ్ళే కట్ చేసుకొని తీసుకొచ్చారు. శారీస్ అయితే తీసుకురాలేదు కానీ ఓన్లీ బ్లౌజులు మాత్రమే తీసుకొచ్చారు. అండ్ ఇంకా నిన్నైతే ఒక వీడియో పెట్టాను కదా నేను, షార్ట్ వీడియో ఒకటి, ఏంటక్క ఏడుస్తున్నావు అని చెప్పేసి. నిజంగానే ఏడ్చానండి నేను. అంటే అంతకుముందు నుండి ఏడ్చాను కానీ ఇంకా చిన్న క్లిప్ అయితే మీకు చూపించాను. కానీ చాలా అసలు నిన్నంతా చాలా డల్గా ఉన్నాను, చాలా చాలా బాధగా ఉండే. ఎందుకు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తూ ఉంటాయండి. నిన్న అమ్మ బాగా గుర్తుకొచ్చేసింది అనమాట కొన్ని విషయాలలో. దానికే నాకు ఏడుపు వచ్చేసి ఇంకా నిన్నంతా అసలు మీరు గమనిస్తే నా మొహం అంతా ఉబ్బిపోయినట్టుగా ఉంది నిన్న. చాలా అంటే చాలా డల్గా, చాలా అసలు మూడీగా ఉన్నాను, ఏడ్చాను, బాధగా ఉండే నిన్నంతా. అసలు ఏమైందో ఏంటో అర్థం కావట్లేదు. కొన్ని పరిస్థితులల్లో మనకి అమ్మ కంటే ఎక్కువ ఎవరు గుర్తుకురారు కదా, అమ్మనే గుర్తుకొస్తుంది మనం బాధలో ఉన్నప్పుడు. నాకు అలా అమ్మ అయితే గుర్తుకొచ్చిందనమాట. ఇంక అస్సలు తట్టుకోలేకపోయాను, ఫుల్గా ఏడ్చేశాను. వీడియో షూట్ అవుతుందన్న విషయం కూడా నేను మర్చిపోయి మరీ ఏడ్చాను అనమాట వీడియోలో. అంతకుముందు ఏడ్చాను, వీడియో అయిపోయిన తర్వాత ఏడ్చాను. అసలు నిన్నంతా ఫుల్గా డల్గా ఉన్నాను అనమాట. ఇంకా చూసారు కదా టైం అయితే అప్పటికి సెవెన్ థర్టీ అవుతుందండి నైట్. వర్షం పడుతుంది. మా జష్ అయితే ట్యూషన్ నుండి వచ్చాడనమాట. స్వెటర్ ఆల్రెడీ నేను హాఫ్ వరకు క్లోజ్ చేసి పెట్టాను, వర్షం నీళ్ళు లోపలికి చినుకులు పడుతున్నాయని చెప్పేసి. ఇంకా అదనమాట. నిన్నైతే కొంతమంది సిస్టర్స్ అయితే అంటే మనకి పర్సనల్గా కూడా కామెంట్స్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, అక్క ఏమైంది అక్క ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పేసి. యూట్యూబ్లో కూడా పెట్టారు, అలాగే ఇన్స్టాలో కూడా పర్సనల్గా కూడా పెట్టారు. ఎందుకంటే యూట్యూబ్లో పెడితే బాగుండదని చెప్పేసి చెప్పాను అనమాట. నాకు అలా ఎందుకో నిన్న అసలు బాధగా ఉండండి, అసలు బాగాలేదు. మనం బాధగా ఉన్నా ఎట్లా ఉన్నా మన సంతోషం వచ్చినా ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది అమ్మే కదా. ఇంకా అలా అనమాట, అందుకనే ఏడ్చాను. అమ్ముంటే చాలండి నిజంగా, ఎవరున్నా లేకున్నా ఏం కాదు అనిపిస్తుంది. అంటే ఏదైనా షేర్ చేసుకోవడానికి ఉంటారు కదా. కానీ కొంతమందికి అదృష్టం లేదు, అందులో నేను ఒకదాన్ని అనమాట. నాకు అదృష్టం లేదు. నేను చాలా వరకు అమ్మని చాలా మిస్ అయ్యానండి. అంటే మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా నేను చాలా మిస్ అయ్యాను. ఎన్నో దగ్గరుండి అమ్మ చేయాల్సిన పనులు కూడా నేను చేయించుకోలేకపోయాను. నా బ్యాడ్ లక్. మ్యారేజ్ అయినప్పటి నుండి నేను అమ్మకు దూరంగానే ఉన్నాను. తర్వాత కొన్ని రోజులకి దగ్గరైనా కూడా ఇప్పుడు మళ్ళీ దూరం అవ్వాల్సి వచ్చింది. ఆ కొద్ది రోజులు కూడా కొద్ది రోజులు లాగానే మిగిలిపోయి ఇప్పుడు మళ్ళీ శాశ్వతంగా దూరం అవ్వాల్సి వచ్చింది. అలాంటి సిచ్యువేషన్ నిజంగా ఎవరికీ రాకూడదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే అమ్మ నాన్నలు ఉన్నప్పుడే వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళతోని బాండింగ్ బాగుంటుంది. మనం అమ్మ నాన్నలతో ఉన్నంత స్వేచ్ఛగా హ్యాపీగా వేరే వాళ్ళతో ఎవరితోని ఉండలేము. ఏ అక్కతోని చెల్లెతోని కూడా ఉండలేము, ఏ అన్నతోని ఉండలేము, పేరెంట్స్తో ఉన్నట్టుగా. అండ్ అమ్మ అంటే పుట్టింటికి వెళ్ళిన వెళ్ళి ఉన్నంత స్వేచ్ఛగా నువ్వు ఎవ్వరింటికి వెళ్ళినా ఉండలేమన్నమాట. అది ఆడవాళ్ళకే తెలుసు. అట్లా ఉంటుంది. ఎంతమంది ఉన్నా కూడా అమ్మ లేని లోటు లోటుగానే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ అనమాట. అందుకే ఉన్నప్పుడే హ్యాపీగా చూసుకోవాలి. పోయిన తర్వాత మనం బాధపడడం కంటే ఉన్నప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది మన లైఫ్ లాంగ్ ఉంటుంది, అది ఎవరికైనా కూడా. కానీ నా విషయంలో కొన్ని కొన్ని నేను మిస్ అయ్యాను అనమాట. ఆ బాధ ఎప్పటికీ ఉంటుంది. మొత్తానికైతే ఇంకా నిన్నైతే అదే విషయానికి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది.
ఓకే అండి, ఇంకా ఆ విషయం వదిలేస్తాను. ఎందుకంటే వీడియో మా వారు చూసారంటే తిడతారనమాట. ఎప్పుడు ఏడిస్తే హెడేక్ వస్తుంది అని చెప్పేసి మా వారు తిడతారు. అందుకని నేను కంట్రోల్ చేసుకుంటాను. ఇంకా టైం అయితే చూసారు కదా, వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు దాకా కరెంటు పోయిందండి. కరెంటు రాగానే ఇప్పుడు మీకు వీడియో షూట్ చేస్తున్నాను, ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది. కరెంటు వస్తుంది పోతుంది. ఆ బ్లౌజ్ అయితే మధ్యలోనే ఆగిపోయిందండి, పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఆ బ్లౌజ్ ఒక్కటి పెండింగ్లో ఉంది. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా అది కంప్లీట్ చేస్తే కానీ రేపు నేను వాళ్ళకి కస్టమర్కి ఇవ్వచ్చు, ఎందుకంటే ఒప్పుకున్నాను కాబట్టి ఇవ్వాలి కదా. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే కరెంట్ వచ్చింది. ఫాస్ట్గా అయితే వీడియో ఆపేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా టైం అయితే అప్పటికి ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇంకా కరెంట్ అయితే వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. కరెంటు పోయింది. నేనైతే బ్లౌజ్కి మొత్తానికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే, కానీ హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ జాయింట్ చేస్తే బ్లౌజ్ కంప్లీట్ అయ్యేది. కానీ నేను ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను షాప్లో, అస్సలు కరెంటే రాలేదండి. ఇక ఏం చేయాలి, బాగా చీకటి అయిపోయింది. అప్పటికి కాసేపు ఫోన్ చూసుకుంటూ ఉన్నాను, కరెంట్ వస్తే అది ఆయనతో కంప్లీట్ చేసి వెళ్దామని చెప్పేసి. కానీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినా రాలేదు. ఇక మా వారి ఇంటికి వచ్చేసారు. పాపం మా వారు వచ్చేసి రైస్ కూడా పెట్టేశారనమాట. ఇంకా నాకు లేట్ అవుతుందని చెప్పేసి, నిన్నంతా బాగాలేదని చెప్పాను కదా, హెల్త్ కూడా బాగాలేకుండే అసలు మూడీగా ఉన్నాను. ఇక మా వారు నేను వచ్చిన తర్వాత మళ్ళీ చేస్తుంది అని చెప్పేసి ఇక నేను వచ్చేసరికి రైస్ పెట్టేసి ఉంచారనమాట. అయితే నేను ఇంటికి రావడంతోనే కరెంట్ అయితే వచ్చేసింది. నేను చాలా ఫీల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే అదేదో ఒక టెన్ మినిట్స్ నాకు షాప్లో ఉన్నప్పుడు కరెంట్ వస్తే హ్యాపీగా అది కంప్లీట్ చేసుకొని వచ్చేదాన్ని కదా, ఇప్పుడు వచ్చింది చూడు కరెంటే అని చెప్పేసి మా వారితో అనుకుంటూ అయితే ఇక వంట అయితే చేస్తున్నాను. అయితే రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి కర్రీ చేస్తున్నాను. ఇక వర్షం పడుతుంది, వేడివేడిగా ఈ వెజిటేబుల్స్ అయితే అస్సలు తినాలనిపించట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఎగ్స్ అయితే తెప్పించాను. ఇక చి జష్ అయితే అంబ్రెల్లా తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి ఎగ్స్ అయితే తీసుకొచ్చాడు, కానీ అంబ్రెల్లా అంబ్రెల్లాని మాత్రం మొత్తం ఇరగొట్టేశాడు అనమాట. అలా ఉంటుంది మా పిల్లలు అప్పుడప్పుడు. ఇంకా ఉల్లిపాయలు అయితే మా వారు కట్ చేసి ఇచ్చారు. హెల్త్ బాగాలేనప్పుడు మా వారు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అంటే మామూలు టైంలో కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా నేను బాధపడుతున్నప్పుడు, నేను ఇట్లా మూడీగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా నన్ను చూసుకుంటారనమాట. ఇంకా అదంతా చెప్పాలని ఉన్నా కూడా కొంతమందికి అయితే ఈర్ష్య అసూయలు అయితే ఉంటాయన్నమాట. అందుకనే నేను ఎక్కువగా చెప్పను. ఇంకా ఇప్పుడైతే దోశల కోసం అయితే నేను రైసు మినపగుళ్ళు అయితే నానబెట్టాను. అయితే విడివిడిగా నానబెట్టానండి. మినపగుళ్ళు ఎక్కువగా నానబెట్టాను. వీలైతే నైటు అంటే గారెలాగా వేద్దామని నానబెట్టాను, కానీ ఇక వర్షం పడి కరెంటు పోతుంది వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసేటప్పుడు కూడా రెండు మూడు సార్లు మధ్యలో పోతుంది వస్తుంది. ఇంకా అందుకని ఇక గారెలు ఏం చేయలేదు, ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేసుకుంటాను. ఫస్ట్ దోశల పిండికి మిక్సీ పట్టేసుకొని తర్వాత గారెలకి కొన్ని మిక్సీ పట్టేసి పక్కన పెడతాను. రేపు మార్నింగ్ అయినా రేపు ఈవినింగ్ అయినా, రేపు అంటే సండే కదా అని చెప్పేసి అలా మిక్సీ అయితే పట్టేసి పెడదామని చూస్తున్నాను. మిక్సీ పడుతుంటే కూడా ఎన్నిసార్లు పోయిందో కరెంట్ అయితే, వస్తుంది పోతుందండి. చాలా అంటే చాలా. నిన్న అసలు ఎందుకో ఇలా జరిగింది. వర్షం పడినా కూడా అసలు కరెంట్ పోదు కదా ఒక్కొక్కసారి, కానీ నిన్నైతే చాలాసార్లు పోయిందనమాట కరెంట్ అయితే. ఇంకా దానివల్ల అయితే నా వర్క్ అయితే పెండింగ్ అయిపోయిందనమాట. ఆ బ్లౌజ్ ఒకటి కంప్లీట్ అయిపోతే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండేది, కానీ అది ఇన్కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకే ఏదో అలా ఉంది. మొత్తానికైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇంకా నిన్న నా దగ్గర ఉన్న క్లాతులతోని ఒక రెండు డ్రెస్సులు అయితే కుట్టాననమాట. నా కోసం కుట్టుకున్నాను, కానీ ఎందుకు అవి నచ్చట్లేదు. మళ్ళీ అవి వేసుకోవాలా వేసుకోవద్దా అని ఆలోచిస్తున్నాను. చూడాలి మరి అవి ఎలా ఉంటాయి ఎంత వేసుకున్నాక. నేను ఇంకా ట్రై చేయలేదు, కుట్టుకున్నాను కానీ ట్రై చేయలేదనమాట. బాగుంటాయి అంటే మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయనేది చెప్పండి, నాకు సూట్ అవుతాయా లేదా అనేది. ఎందుకంటే అలాంటి క్లాతులు ఫస్ట్ టైం అనమాట నేను స్టిచ్ చేసుకోవడము. చాలామంది మీషోలో అట్లా ఆర్డర్స్ చేసుకొని మరీ వేసుకున్న వాళ్ళు చూశాను, కానీ నేను కుట్టుకొని వేసుకోవడం అంటే అలా ఆ క్లాత్ పట్టు క్లాత్ ఉంది కదా అది అయితే అవి ఎలా ఉంటాయి ఏమో మరి చూపిస్తాను మీకు. నావి నేనైతే నిజంగా ఫస్ట్ ఫస్టే కుట్టేసుకుంటాను. నిన్న అట్లా కుట్టేసాను అనమాట. చూపిస్తాను నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇప్పుడైతే ఇంకా దోశ పిండి కోసం అయితే మిక్సీ అయితే పడుతున్నానండి. ఇది ఇంకా ఫాస్ట్గా అయితే మిక్సీ పడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ కరెంటు పోతుంది వస్తుంది, ఇది కంప్లీట్ అవుతాయా లేదా అని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇంకా మిక్సీ పడుతున్నాను. ఇంకా ఆ లోపు అయితే మా వారైతే ఏదో మూవీ అయితే చూస్తున్నారనమాట. ఇంకా పిల్లలు కూడా మా వారు ముగ్గురు మంచిగా కూర్చొని ఇంకా మూవీ అయితే చూస్తున్నారు. నేనే చూడట్లేదు, మిస్ అయిపోయాను. మా వారు అంటున్నారు టైంపాస్కి చూసేవరా చూసేవరా అంటున్నారు, కానీ ఇంక ఈ పనులు ఎవరు చేయాలి మరి నేను చూస్తే అని చెప్పేసి నేను అనుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవి మిక్సీ పడితే ఏం లేదు, ఇంకా కర్రీ అయితే ఫాస్ట్గానే అయిపోతుంది, ఎగ్ కర్రీ కాబట్టి. ఇంకా ఈ వర్క్ అయితే ఎక్కువగానే ఉందండి. నిన్నైతే చెప్పాను కదా అసలు అంతా నిన్నంత డల్గానే ఉన్నాను అని చెప్పేసి, మూడీగా ఉన్నాను అసలు నిన్న. నాకు ఏంటో ఏమో తెలియదు, ఒక్కొక్కసారి అట్లా ఏదోలాంటి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అప్పుడు ఆ రోజంతా ఉంటుంది నాకు. ఇప్పుడు నిన్న కూడా అలానే అయిపోయిందనమాట. ఇంకా ఆ మూడ్లో నుండి తేరుకోవడానికి నాకు టైం పట్టిద్ది. మా వారు వచ్చి నాకు క్లాస్ పీకేదాకా నాకు అట్లనే ఉంటుంది. ఇంకా నైట్ నేను ఇంటికి వచ్చిన తర్వాత మా వారు ఇక తిట్టడం అనమాట, ప్రతిదాన్ని ఎందుకు అంత ఆలోచిస్తావు, ఇంకా ఇప్పుడు నువ్వు ఆలోచిస్తే మీ మమ్మీ తిరిగి వస్తుందా అవి ఇవన్నీ ఇక మాట్లాడుతూ ఉంటారనమాట. హెడ్ఏక్ వస్తుంది ఏడుస్తే అది ఇదని. ఇంకా ఇంకేం చేస్తాం, లేని వాళ్ళ గురించి ఆలోచించుకొని బాధపడ్డం తప్ప మనం ఏం చేయలేం కదా, అట్లా అనమాట. ఇంకా మనం చేయగలిగేది ఏంటి అంటే ఉన్నప్పుడే మనం మంచిగా చూసుకొని ఉంటే బాగుంటుంది. అంటే చూసుకున్నామా లేదా అనేది కాదు కానీ ఏదైనా కూడా మిస్ అయినా కదా, నేను కొన్ని సిచ్యువేషన్స్లో నేను మా అమ్మని మిస్ అయ్యాను అనమాట. చాలా దూరంగా వెళ్ళిపోయాను, దగ్గరికి వచ్చాను కానీ ఎక్కువ రోజులు ఉండలేకపోయాను అనమాట. అట్లా సిచ్యువేషన్స్ అనమాట. అందుకే నేను అంత ఫీల్ అవుతాననమాట, చాలా మిస్ అయ్యాను అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా హ్యాపీగా గడవాల్సిన రోజుల్లో నేను చాలా మిస్ అయిపోయాను అనమాట. ఇంకట్లా అయినా కూడా అమ్మ చాలాసార్లు మా ఇంటికి రావడం, హైదరాబాద్కి కూడా రావడం అట్లా బాగానే ఉండేది. వచ్చినప్పుడు కూడా నేను నాకు మంచిగా చూసుకునేదాన్ని, కానీ ఎక్కువ రోజులు ఉండేది కాదు. అట్లా మొత్తానికైతే గడిచిపోయినాయిలేండి. ఇంకా రోజులైతే మళ్ళీ తిరిగి రావు, అవి గుర్తు చేసుకోవడమే తప్ప ఇంకేం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు నా ఇవన్నీ చెప్తా ఉంటే మీకు బోరింగ్గా ఉండొచ్చు, కానీ ఎందుకో తెలియదు కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుంటేనే బాధ అనేది తగ్గుద్ది కదా. నాకు అలా మీ అందరితోనే షేర్ చేసుకోవాలి అనిపించింది, ఆటోమేటిక్గా వచ్చేసాయి. నేను అనుకోలేదు అసలు ఇవన్నీ మాట్లాడతాను అని. అండ్ ఇప్పుడు చూసారు కదా, కరెంటు కూడా పోయింది, మళ్ళీ ఇలానే పోతుంది వస్తుంది. మీకు అలా చూపిద్దామని ఒకసారి కరెంటు పోయినప్పుడు చూపించాను. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది అప్పటికి. ఇంక ఇప్పుడైతే అన్నం తిని అలా కూర్చున్నాను, ఫ్రెష్ అప్ అయిపోయి కరెంట్ వచ్చింది మళ్ళీ. మా వారైతే నాకు టీ అయితే పెట్టిస్తున్నారు. చూసారు కదా, నిజంగా ఇలాంటి హస్బెండ్ ఎవరికైనా ఉన్నారా? నేను ఇలా కూర్చొని ఉంటే మా వారు నాకు టీ అయితే పెట్టించారనమాట. హెడేక్గా ఉందంటే నిజంగా నేను చాలా లక్కీ అనిపిస్తుంది మా వారి విషయంలో మాత్రము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా బోరింగ్ అనిపి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈరోజు అయితే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ అయితే సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చెప్పాను కదా, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.